Hello guys, welcome back to this channel. So ఈ వీడియోలో మనం best AI tools for students use చేయడానికి మంచి AI tools ఉపయోగపడేవి ఏమున్నాయి ఇప్పుడు చూసేద్దాం. Let's get into this video. Watch the full video, it's really useful for you. Subscribe. మీరు చెప్పండి, మీరు ఎప్పుడైనా AI టూల్స్ని యూజ్ చేశారా? Grammarly కానీ, Notion AI కానీ, ChatGPT కానీ యూజ్ చేసి ఉంటే కింద కామెంట్ పెట్టండి. సో ఇప్పుడు మనం 2025లో Students యూజ్ చేయాల్సిన Best AI tools ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. So number 1, ChatGPT or Gemini AI. So ఇది మీకు వర్చువల్ స్టడీ పార్ట్నర్ లాంటిది. మీకు ఎస్సే రైటింగ్ కానీ, కోడింగ్ కానీ, హెల్పింగ్ కానీ, తర్వాత essay writing and examination preparation కోసం మీకు ఆల్ ఇన్ వన్ లాగా యూజ్ అవుతుంది. మీరు యూజ్ చేయండి. So it is really useful. ఒకవేళ తెలుగులో కూడా క్వశ్చన్స్ అడిగినా కానీ ఇమీడియట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. So number 2, Grammarly. Essays కానీ ప్రాజెక్ట్స్ కానీ రాసేటప్పుడు మీకు స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉండాలంటే సో Grammarly చాలా ఉపయోగపడుతుంది. మీ రైటింగ్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. సో స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ, టోన్ కానీ, వే ఆఫ్ రైటింగ్ కానీ, కరెక్షన్స్ ఏదున్నా మీకు వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. So number 3, Notion AI. Notes తయారు చేసుకోవడానికి, స్టడీ మెటీరియల్ తయారు చేసుకోవడానికి, ఓకే, మీ టైం టేబుల్ని తయారు చేసుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మీరు కనుక ఒక సెంటెన్స్ ఇస్తే ఇది మీకు కావాల్సినట్టుగా సమ్మరైజ్ చేసి ఒక టేబుల్ కావాలంటే టేబుల్ ఫార్మాట్లో కూడా మీకు ఇస్తుంది. నెంబర్ 4, Quillbot. మీరు assignments are reports submit చేసే టైంలో మీకు ప్లాగరిజంని లేకుండా చేస్తుంది. మీరు కనుక ఒక పేరాగ్రాఫ్ ఇస్తే మీకు ఇది సులభంగా దాన్ని మార్చి ఇస్తుంది. Number 5, Canva plus AI features. Presentations, projects, posters ఏదైనా సరే మీకు ఆకర్షణీయంగా తయారు చేసి ఇవ్వడానికి ఇది బెస్ట్ టూల్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో AI features కూడా యాడ్ చేశారు. సో మీరు text to image, image to text ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. సో మీకు కావాలంటే స్లైడ్స్ కూడా జనరేట్ చేసి ఇస్తుంది. So I will give you 2 bonus tools. So మీరు ఎప్పుడైనా Speechify విన్నారా? సో మీకోసం బుక్స్ని సింపుల్గా అండ్ ఈజీగా రీడ్ చేసి పెడుతుంది. Do you know Wolfram Alpha? So మీకు మ్యాథమెటిక్స్ సంబంధించిన ఎలాంటి సొల్యూషన్స్నైనా క్లియర్ చేసుకోవడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
సో ఇవే Students కి ఉపయోగపడే బెస్ట్ AI tools. మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి, మీరు చాలా ఎక్స్ప్లోర్ చేయవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment కూడా చేయండి. సో ఇందులో మీకు నచ్చిన ఏఐ టూల్ ఏంటో కామెంట్ చేయండి. Let's discuss further. Thank you very much. Bye.